హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే సండే అండి. సండే మా సండే స్పెషల్ వచ్చేసి ములక్కాడ చికెన్ కర్రీ. ఎవరైనా కొత్తగా విన్నట్టయితే లేదా చేసుకున్న వాళ్ళైతే ఒక్కసారి నేను చేసే పద్ధతిలో చూడండి, చాలా బాగుంటుంది టేస్టీగా. మనకు కూడా ఇందులో ఎన్నో పోషకాలు ఉంటాయి కదా. ములక్కాడ అంటే మన అందరికీ ఫేవరెటే కదా. ఇది చికెన్తో చేస్తే మాత్రం ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చూసి ట్రై చేయండి, మీరు కూడా నచ్చుతుంది తప్పకుండా. మా వీడియో కనుక ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కొంచెం లైక్ అనేది ఇవ్వండి, మా ఛానల్ అయితే ముందుకు పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి, ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడైతే నేనైతే బండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ వచ్చేసి నేను ఇది ఆవాల నూనె అని ఉంటుంది కదా, అది వేసాను అనమాట. బాగుంటుంది టేస్ట్ ఈ కర్రీకి. అయితే ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసాను, ఆయిల్ హీట్ అయింది. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను ఒక స్పూను. కర్రీకి సరిపడా ఇప్పుడు పసుపు అయితే వేస్తున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకొని ఇందులో మనం నీట్గా శుభ్రంగా ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో వేస్తున్నాను. ఇది బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని మనము ఒక 1 మినిట్ అలా మనం మూత అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా, మూత తీసి చూద్దాము ఎలా ఉందో. ఇంకా ఉడకాలి, ఇంకా కొంచెము ఈ ఆయిల్లోనే కొంచెం మగ్గించుకోవాలి. ఆ తర్వాత మనం దీనికి కావాల్సిన మసాలాలు అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం ఉడికింది. ఇప్పుడైతే మనము ఇందులో కర్రీకి సరిపడా కారము, మేమైతే కారం అయితే ఎక్కువ తింటాము, ఉప్పు, మళ్ళీ నాన్ వెజ్ అయితే ఎక్కువే పడుతుంది ఉప్పు కారం, మేమైతే ఎక్కువ తింటాము. అలా వేస్తేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఇది అయితే గరం మసాలా, ఇప్పుడు వేసేదైతే ధనియాల పౌడర్, ఇందాక వేసిందేమో గరం మసాలా. వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం మసాలాలు వేసిన ఇవి బాగా పట్టాలి. వీటికి పట్టేంత మనం కాసేపు మూత అయితే పెట్టేసుకుందాము. ఇవన్నీ వేసినప్పుడు మనం ఆయిల్లోనే మగ్గించుకోవాలి కొంచెం సేపు. చూసారు కదా, మూత తీసి చూసాను ఎలా ఉందో, ఇలా ఉడుకుతూ ఉంది, అడగంటకూడదు. ఇప్పుడు ఇందులో మనము ములక్కాడ ముక్కలు, టమాటా ముక్క ఒకటి టమాటా కూడా వేసాను నేను. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు ఎలా వచ్చిందో కూడా కామెంట్లో పెట్టండి. బాగా కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టేసుకుందాము.
మూత అయితే తీస్తాను, చూడండి ఎలా ఉందో. వాటర్ అనేది బయటకు వచ్చేసినాయి, టమాటాలో ఉన్న వాటరు. చూసారు కదా ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్మెల్ అయితే ఇట్లా వచ్చేస్తుంది ఆ మసాలాల గుమగుమలు. ఇలా కలిపేసుకొని కర్రీకి సరిపడా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇది బాగా మనం ఇదైతే ఉడికించుకోవాలి. మనకి chicken ముక్క ములక్కాడ అన్నీ ఉడికిపోవాలి కదా, బాగా మనమైతే మడిగించుకోవాలి. కొంచెం మూత అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయింది కర్రీ అయితే. చూడండి దగ్గరికి వచ్చేసింది. ఒకసారి మనం ఒక ముక్క చుంచైతే చూద్దాము. చూసారు కదా, ఇప్పుడైతే మనము కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని ఇంకా దింపేసుకోవడమే, స్టవ్ అనేది ఆపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక పూర్తిగా చూసేసేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, లైక్ అనేది ఇవ్వట్లేరు చాలా మటుకు. మీ ఒక్క లైక్ మా ఛానల్ అయితే చాలా ముందుకు పోతుంది ఫ్రెండ్స్. ఓకే, నచ్చినట్టయితే బాయ్.